రెండు కళ్ళలాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా వెళ్ళరా తీసుకెళ్ళమని దండాలి బాబు గారు మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్లా రాగవయ్యా నీకేమైందయ్యా నిన్న ఏమన్నా పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వుకి మన ఏమన్నాడు దళ్ళం మీద ఈగలు పెంట మీద దోవలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా చిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే గేట్ తోడులో మీద పడి అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వ్యధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు వాళ్ళ పట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీదపడి కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వు ఇంత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు గారు మా బావ మాటలకి

రాబోయే కాలంలో చీకటి లేకుండా గుడిసె గుడిసెలోనూ దీపం వెలిగిస్తాను మనిషి వెలుగు వచ్చేలా చేస్తాను నమస్కారం అంటారు రామారా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేక బాగున్నా రామయ్య బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదువు నోడివి నీకంటే చిన్నోళ్ళని గారు అని పిలవకూడదని తెలియదా లేక నన్ను మర్చిపోయి నిన్నెలా మర్చిపోతాను లక్ష్మి నువ్వు నాకు ఇచ్చిన పెన్ను ంటికాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటికాడ చూడాలి కోర గూడెలో వాళ్ళంత వాళ్ళు అలా మంచి సడ్డా చూడవే నా పని గుడిసె గుడిసెలో దీప ఎడతా మనిషి మనిషికి ఎలుగురు తెస్తానంటూ పంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకున్నావు హోలమ్మో బావ ఎంతోడయ్యాడని నా గుండెలు బాధేసుకున్నారనుకో కబుర్లు కట్టేసి ఇలా ఒకసారి ఏంటి బావా పట్నం నుంచి నీకేం తెచ్చాను చూడు అయ్యా